డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేటలో కూటమి అధికారంలోకి వచ్చిన ఈ పద్దెనిమిది నెలల కాలంలో గత ప్రభుత్వం చేసిన అరాచకాలు సరిదిద్ది రాష్ట్రాన్ని ట్రాక్ లో పెట్టడానికి సరిపోయిందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. కొత్తపేట కాపు కళ్యాణ మండపంలో జరిగిన తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అన్నా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడిగా నియమితులైన ముత్యాల బాబ్జీ, మీడియా కోఆర్డినేటర్ గా నియమితులైన రెడ్డి శ్రీనివాస్, ఆలయ పాలక మండలి తదితర పదవులు పొందిన వారిని ఆయన సత్కరించారు.
అవుతుంది. రోడ్డు కూడా మొదలెడతారు. ఒక ఏడు మీటర్ల రోడ్డు అయినా కొత్తపేట కమ్యూనిటీ భవన్ సెంటర్ నుంచి వాడపాలెం వరకు కూడా అది ఒక చక్కటి సిమెంట్ రోడ్డు తీసుకొచ్చేలా కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. పండగ ముందు కానీ పండగ వెళ్ళాక కానీ రోడ్డు పనులు మొదలెట్టడం జరుగుతుంది. అలాగే పల్లాలమ్మ దేవాలయం కానీ మందపల్లి దేవస్థానం.
మందేశ్వర స్వామి కూడా ఇంచుమించు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటాం. అక్కడ రోడ్డు అవనివ్వండి, లేకపోతే మూడు కోట్లు మండపం అవనివ్వండి, టాయిలెట్స్ అవనివ్వండి, టా అన్నీ కూడా ఆ పల్లాల అమ్మవారు ఉమాకుటుంబేశ్వర స్వామి కూడా మొన్న ఒక యాభై లక్షలు శాంక్షన్ చేయించాం.